తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయనా.
డిసెంబరు 6వ తేదీన
దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయనా. డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయనా. పాండి.
డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి
ఆరిపోయనా. దళిత జాతిలో పుట్టి జగతికి వెలుగైనావు. దళిత జాతిలో పుట్టి జగతికి వెలుగైనావు. నీ జాతి గుండెల్లో నీవు, నా జాతి గుండెల్లో నీవు ఆరని జ్యోతిగా ఎలుగొందావు.
నా జాతి గుండెల్లో నీవు ఆరని జ్యోతిగా వెలుగొందావు.
డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయనా. డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయనా. ఏ స్వార్థము లేని నిస్వార్థుడవు, దళితుల హక్కుల కోసం రణము చేసినావు. నిస్వార్థుడవు, దళితుల హక్కుల కోసం రణము చేసినావు. డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయనా. జై భీమ్.
జై భీమ్.
అదే శ్రీ చిరునామా.
ఇవాళ అంబేద్కర్ గురించి చెప్పండి.
Doctor BR Ambedkar.
68. వెళ్తూ
ఎంతో కూడా దళిత కొడుకు తన ఆయాసలు కృషి చేస్తూ నా బిడ్డలు నా దళితులు అని చెప్పేసి తన యొక్క ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా, తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా దళితుల కొడుకు అహర్నిశలు కృషి చేస్తూ ఆయన అహర్నిశలు ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆయన రాజ్యాంగం నిర్మించి, కానీ నా బిడ్డలు నా దళిత బిడ్డలు అని చెప్పేసి ఎంతో ఆయన ప్రయాసపడి మన కొరకు ఎంతో ఆయన శ్రమించి అందరితో నాయకులతో ఎదిరించి కూడా చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు దళితుకు బిడ్డ బిడ్డగా ఏర్పాటు చేసి ఆయన వర్ధంతి సందర్భంగా మనం అందరం జ్ఞాపకం చేసుకుంటే ఆయన అయితే ఏ అయితే చట్టాన్ని నిర్మించాడో ఆ చట్టాన్ని ఇక దళితులందరూ వినియోగించుకుంటూ ఆయన చట్ట ప్రకారంగా మనం అంటే చేసిన ప్రతి త్యాగాన్ని కూడా మనకు గుర్తు చేసుకుంటూ మన కాకుండా మన తరాల బిడ్డలు కూడా ఆయనకి ఈ విధంగా డాక్టర్ అంబేద్కర్ గారు మనకు జాతి కొరకు ఎంతో కృషి చేసినాడు. ఆయన జాతి బాధ్యత, అందుకని ఆయనకు ఆ మహాత్ముడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పేసి ఆయనకు ఒక గుర్తింపు కూడా తీసుకొచ్చినాడు. 1950 నుండి మనకి అమల్లోకి దిగి వచ్చింది. అది నవంబర్ 26న అది అమలైపోయింది కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎల్లవేళలా మనం మన మా దళితుల ఊపిరి ఉన్నంత వరకు ఆయన మరవకుండా మనం ఈ యొక్క వర్ధంతి కానీ జయంతి కానీ జరుపుకుంటున్న కనుపురాన్ని ఈ యొక్క సున్నిపెంటలో శ్రీశైలం పర్యటన దళితుల ఐక్యతలు వర్ధిల్లాలని జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ 1891 ఏప్రిల్ 14న ఆయన జన్మించి 1956 డిసెంబర్ 6న మరణించడం జరిగింది. ఆయన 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 65 సంవత్సరాలు జన్మించారు. 65 సంవత్సరాలలో ప్రపంచ రికార్డును ఆయన సొంతం చేసుకుంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరికే. మరి ఆయన విగ్రహాలు ఈ భారతదేశంలో ఎవరైతే స్వతంత్రోధులు ఉన్నారో, స్వతంత్రం తెచ్చిన మేము అనుకుంటున్నామో ఆయన విగ్రహాల కన్నా రెట్టింపు విగ్రహాలు ఈయన సొంతమైనాయి. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు చిన్న వయసులోనే ఆయన బడిలో చదవటానికి కూడా యోగ అనుభవించాడు. స్కూల్లో ఆ క్లాసు బయట నుంచి ఆయన చదువుకున్నాడు, లోపలికి రానిలేదు. ఈయన నిమ్నకులాడు, దళితుడు, అస్పృశ్యుని లోపలికి రాని పరిస్థితి. నీళ్లు తాగటానికి ఒక చెరువు దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఆయనకు అడ్డంకొచ్చి మీరు ఈ నీళ్లు తాగకూడదు, గుంతలో అంటే ఈ మట్టి గుంతలో నీళ్లు చూపించిన పరిస్థితులు ఆ రోజుల్లో ఉన్నాయి. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో కసితో ఆయన 32 డిగ్రీలు చదివి అసలు ఈ కులం ఎక్కడుంది, ఈ అస్పృశ్యత దీని పరిస్థితి ఏంది, మరి మనల్ని ఎందుకు దీన్ని అస్పృశ్యులుగా తక్కువ జాతిని దూరంగా పెడుతున్నారని అనేక గ్రంథాలు మొత్తం ఈ భారతదేశ చరిత్రలో ప్రపంచంలో ఉన్న మొత్తం గ్రంథాలను చదివి దాంట్లో మొత్తం చదివి వడపోసిన కూడా దాంట్లో ఏమీ లేదని ఆయన కోటేశారు. దాంట్లో ఏమీ లేదని చెప్పేసి మనిషిని మనిషిగా చూడటమే సమానత్వం అని చెప్పేసి ఆయన బౌద్ధంలో నేర్చుకున్న నీతిని ఆయన 1956 అక్టోబర్ 14న బౌద్ధ మతం తీసుకున్నాడు. ఆయన అనేక మతాలు, క్రిస్టియన్ మతము, హిందూ మతము, ముస్లిం మతము, ఈ మతాలు అందరు మా మతంలోకి రానంటే ఆయన సమాధానం ఏం చెప్పలేదు. ఆయన ఏమనంటే ఒక మనిషిని మనిషిగా మనిషికి మనిషి సంబంధాలు ముఖ్యమన్నాడు. కానీ మనిషికి దేవుడికి సంబంధాలు అది కాదు, మనిషికి మనిషి గౌరవించుకోవాలి, వారి యొక్క మనిషికి మనిషి సంబంధాలే ముఖ్యమని చెప్పిన ఆ బౌద్ధంలో ఉన్న నీతిని ఆయన రాజ్యాంగంలో పొందుపరిచి అందుకని ఆయన అనేక ప్రపంచ దేశాలలో కొనియాడబడ్డ గొప్ప వక్తగా ఈరోజు బ్రిటిష్ ఈరోజు అమెరికాలో ఆయన్ను జయంతులు, వర్ధంతులు, ఉత్సవాలు పండగలా చేసుకుంటారు. కానీ మన భారతదేశం వచ్చరికి మరి చూసిన పరిస్థితులు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇదంతా ఆయన కృషి వల్లే రాజ్యాంగం పరిపాలిస్తుంది కాబట్టి ఆ రాజ్యాంగాన్ని అనుభవిస్తూ కానీ ఆయన గుర్తు చేసుకోకపోవడం బహు శోచనీయమని ఈ రకంగా మాలమహానాడు తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పాడు, స్వేచ్ఛ సమానత్వం మనకు రాజ్యాంగంలో ఉన్నప్పటికి కూడా మనకు హక్కులు రావు, సోదరభావం రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కూడా మనకు హక్కులు రావు, మన పోరాటం ద్వారానే రాజకీయ హక్కులు అనుభవిస్తూ మనం పొందాలి అని చెప్పిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు జై భీమ్, జై భీమ్.
జై భీమ్!
జై జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత!
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! అన్న పట్టుకో.
అన్న, ఆ కండువా అన్నకెయ్యి, ఒకసారి ఫోటో తీద్దాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
గట్టిగా అరసవా?
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై జై భీమ్!
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్.
నెక్స్ట్ వస్తుందా? అంతా లైవ్ పెట్టు, రవి. నెక్స్ట్. ఫోటో తీయప్ప. పూలే, పూలే. ఇగో.
వీడియో చేస్తున్నా, ఫోటోలు తీస్తున్నా?
వీడియో. అరసమను.
కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానము.
కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానము.
కొనసాగిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను. ఇది రావాలా?